యూజీ క్రియేషన్స్ బ్యానర్ పై గోపీనాథ్ రెడ్డి దర్శకత్వంలో అంకిత్ కొయ్య, మానస చౌదరి జంటగా లవ్ జాతర చిత్రం రూపొందుతోంది. తాజాగా టైటిల్ తో పాటు ఫస్ట్ లుక్ పోస్టర్ విడుదలైంది. యూజీ క్రియేషన్స్ బ్యానర్ పై సమ్మతమే ఫేమ్ డైరెక్టర్ గోపీనాథ్ రెడ్డి తెరకెక్కిస్తున్న కొత్త చిత్రం లవ్ జాతర. అంకిత్ కొయ్య, మానస చౌదరి హీరో హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రం రొమాంటిక్ ఎంటర్టైనర్ గా రూపొందుతోంది. తాజాగా విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై అంచనాలను పెంచింది. ప్రేమ కథతో పాటు రోలర్ కోస్టర్ ఎంటర్టైన్మెంట్ ను అందించనున్న ఈ చిత్రానికి చేతన్ భరద్వాజ్ సంగీతం సమకూరుస్తున్నారు. సుజాత సిద్ధార్థ్ సినిమాటోగ్రఫీ ఈ చిత్రానికి మరో హైలైట్ గా నిలవనుంది. కంకణాల ప్రవీణ నిర్మాణ బాధ్యతలు స్వీకరించారు. సినిమా షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. దక్షిణ భారత సినిమాలో మణిరత్నం, ఆర్జీవి ఇద్దరు దిగ్గజ దర్శకులు. వారి సినిమా శైలులు వేరైనా ప్రేక్షకులపై ప్రభావం అమోఘం. అయితే ఆర్జీవి మణిరత్నం సినిమాలపై షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. ఇద్దరి సినిమా తీరు, స్ఫూర్తులు, సహకారం గురించి ఆసక్తికర విశేషాలు తెలుసుకుందాం. మణిరత్నం సినిమాలు తమిళ చిత్రసీమలో కల్ట్ ఫాలోయింగ్ సృష్టించాయి. ఆయన కథలు, విజువల్ కథనం ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. కానీ సమకాలీన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మాత్రం మణిరత్నం సినిమాలు తనకు నచ్చవని సంచలన వ్యాఖ్యలు చేశారు. మణిరత్నం ఐకానిక్ చిత్రం నాయగన్లో కమల్ హాసన్ నటనను మెచ్చినా కథనం తనకు ఆకర్షించలేదని ఆర్జీవి తెలిపాడు. తెలుగు సినిమాలో తనదైన ముద్ర వేసిన ఆర్జీవి తన స్ఫూర్తి మణిరత్నం కాదు బాలచందర్ అని పేర్కొన్నారు. ఆసక్తికరంగా ఈ ఇద్దరు దర్శకులు దొంగ దొంగ, గాయం చిత్రాలకు కలిసి పనిచేశారు. మణిరత్నం రచనా సహకారం, ఆర్జీవి రైటర్గా సహకరించిన ఇద్దరు తమ సొంత శైలిని నిలబెట్టుకున్నారు. ఈ ఇద్దరి భిన్న దృక్పథాలు, సినిమా తీరు సినీ ప్రియులకు ఆసక్తికర చర్చనీయాంశంగా మిగిలి.
అలుపన్నది ఉందా ఎగిరే అలకు ఎదలో.
మెగా హీరో సాయి దుర్గా తేజ్ నటిస్తున్న సంబరాల ఏటిగట్టు సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రోహిత్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం తర్వాత తేజ్ తదుపరి ప్రాజెక్టు ఏమిటన్న ఆసక్తి మెగా ఫ్యాన్స్ లో నెలకొంది. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన సాయి దుర్గా తేజ్ తన శక్తివంతమైన నటనతో అభిమానుల హృదయాలను గెలుచుకుంటున్నాడు. ప్రస్తుతం ఆయన సంబరాల ఏటిగట్టు సినిమాతో బిజీగా ఉన్నారు. దర్శకుడు రోహిత్ ఈ చిత్రాన్ని నెక్స్ట్ లెవెల్లో తీర్చిదిద్దుతున్నట్లు సమాచారం. ఈ సినిమా సెప్టెంబర్లో విడుదల కావచ్చని టాక్. కానీ షూటింగ్ ఆలస్యమైతే వాయిదా పడే అవకాశం ఉంది. ఈ సినిమా పూర్తయ్యే వరకు తేజ్ తన పూర్తి దృష్టిని దీనిపైనే కేంద్రీకరించనున్నట్లు తెలుస్తోంది. అయితే తదుపరి ప్రాజెక్టు గురించి ఇంకా ఎలాంటి సమాచారం బయటకు రాలేదు. యువ హీరోలు ఒక సినిమా సెట్స్ పై ఉండగానే మరో రెండు ప్రాజెక్టులను లైన్లో పెడుతుండగా తేజ్ మాత్రం ఒకే సినిమాపై ఫోకస్ చేస్తున్నారు. మరి ఈ సినిమా తర్వాత తేజ్ కథలు వినడం మొదలు పెడతారని సమాచారం.